హాయ్ అండి, welcome to Devi U P V C. Devi U P V C factory Erragattigutta kids college near Ambala రోడ్కి మనకి ఇంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అన్నది పెట్టబడి ఉంది. నా పేరు సుష్మా, ప్రొప్రైటర్ కంప్లీట్ నేనే సార్. మనము ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసిన ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఈ ఫీల్డ్ మనం చేయబట్టి. ఫస్ట్ చిన్నగా స్టార్ట్ అయిన ఫ్యాక్టరీ ఈ రోజు ఇంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి మన దగ్గర ఆల్మోస్ట్ చాలా మెటీరియల్ అవైలబుల్ ఉంది. మన దగ్గర వచ్చేసి కంప్లీట్ విండోస్కి సంబంధించిన ఆల్ ఇన్ వన్. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకునేటప్పుడు వాడేది యూపీవీసీ. అటువంటి యూపీవీసీ గురించి ప్రేక్షకులు కంపల్సరీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యూపీవీసీలో మనకు చాలా రకాలు ఉంటాయి. దీంట్లో బ్రాండెడ్ ఉంటుంది, నాన్ బ్రాండెడ్ ఉంటుంది. కానీ ఏదున్నా దీని క్వాలిటీ ఎట్లా మెజర్ అయి ఉంటుంది అంటే మనకు యూపీవీసీ అయితే దీన్ని ఏమంటామంటే అన్ప్లాస్టిసైజ్డ్ పాలీవినైల్ క్లోరైడ్. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వర్కర్ మొత్తం యూపీ నుంచి వచ్చారు. Fifteen members worker available. Measurements and fitting కి వేరే వర్కర్ ఉంటారు, ఆ కంపెనీ వర్కర్ వేరే ఉంటారు. Within one week ten days లోపు మనం ప్రొడక్ట్ డెలివరీ అన్నది ఇస్తాం. మళ్ళీ కంపేర్ చేసుకుంటే అతి రీజనబుల్ కాస్ట్ లో మంచి మెటీరియల్, మనకు బ్రాండెడ్ మెటీరియల్ ఏదైతే ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారో అది మేము చాలా రీజనబుల్ రేట్ కి మంచి మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాం. రేటు తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. వేరే ప్రొఫైల్స్ ఇప్పుడు మీకు నేను శాంపిల్స్ ఎగ్జాంపుల్ చూపిస్తా. కంపేర్ మనం వాడే ప్రోడక్ట్ కి అండ్ అదర్ వాళ్ళు వాడే ప్రోడక్ట్ కి మనం వాడే ప్రొఫైల్ కొట్టినా కూడా బ్రేక్ కాదు. ఇప్పుడు ఇది మనకు అవుట్ సైడ్ నుంచి మనం తీసుకొచ్చిన మెటీరియల్. దీన్ని ఒకసారి అబ్బాయి పలగొట్టి చూపిస్తాం. ఇంకొక ప్రొఫైల్ మీద కూడా టెస్ట్ చేద్దాం. ఇది కూడా అవుట్ సైడ్ నుంచి తీసుకొచ్చిన మెటీరియల్. ఇది కూడా మనం ఒకసారి పలగొట్టి ఇప్పుడు మేము వాడే మెటీరియల్ ఒకసారి ఇది కూడా టెస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు ఇది మనం అవుట్ సైడ్ నుంచి తీసుకొచ్చిన మెటీరియల్, కొడితే మొత్తం బ్రేక్ అయిపోయింది. ఇది బయటికి వెళ్ళి తీసుకొచ్చింది, సుత్తితో కొట్టితే ఎంత బ్రేక్ అయిందో చూడండి, మొత్తం పగిలిపోయింది. ఇట్లా ఉన్నప్పుడు ఏంటిదంటే దీంట్లో పౌడర్ కంటెంట్ ఎక్కువ కలిసినట్టు. పౌడర్ కంటెంట్ కలిస్తే మనకు ఎప్పుడైనా మనం హార్డ్ మెటీరియల్తోని కొడితే బ్రేకేజ్ అవుతుంది, మన మెటీరియల్ సాగుతుంది. ఇప్పుడు మనం సుత్తితో కొడితే ఈ మెటీరియల్ పగలలేదు, సాగింది. ఇది మనకు వెల్డింగ్ మిషన్. ఇక్కడ ప్రతి ప్రొఫైల్ ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత మనకి ఇక్కడ వెల్డింగ్ అవుతుంది. అయితే మనకు బయట వెల్డింగ్కి దీనికి తేడా ఏంటిదంటే బయట వెల్డింగ్స్ అన్ని గ్రూతో అవుతాయి. మనకి ఈ వెల్డింగ్ చేసిన తర్వాత ఓన్లీ మనకు జస్ట్ లైన్ మాత్రమే ఫామ్ అవుతుంది, గ్రూ రాదు. మీకు అంటే వెల్డింగ్ చేసినట్టు ఏర్పడదు. ఇది స్టీమ్లెస్ వెల్డింగ్ అంటారు. ఈవెన్ కలర్ ప్రొఫైల్ కలర్ అట్లా చేసినా కూడా మనకు ఉండదు, జస్ట్ ఇట్లా లైన్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మాకు మీరు ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, మెజర్మెంట్స్ మాదే, ఫిట్టింగ్ మాదే, కస్టమర్కి రిస్క్ లేదు. మెజర్మెంట్స్ మేమే తీసుకుంటాం, ఫిట్టింగ్ మేము తీసుకుంటాం. వాళ్ళు జస్ట్ మనకు ఫోన్ చేసి మనకు రిక్వైర్మెంట్ ఉందని చెప్తే చాలు. ఇప్పుడు మన దగ్గర available colours golden oak, walnut, mahogany. Mahogany ఏమో మనకి ఎన్క్రాఫ్ట్లో అవైలబుల్ ఉంది.
గోల్డెన్ ఓక్ అండ్ అవన్నీ జెట్ ప్లాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనకు యూపీవీసీలో వచ్చేసి సిరీస్లు ఉంటాయి. సిరీస్ ఎయిటీ ఎయిటీ వచ్చేసి ఇప్పుడు కొంతమందికి ఫోర్ ఇంచ్ వాల్ ఉంటుంది. ఫోర్ ఇంచ్ వాల్ దగ్గర మనకి ఎయిటీ సిరీస్ మాత్రమే వాడతాం. సిక్స్ ఇంచ్ వాళ్ళకి నైంటీ అయినా పర్లేదు. మన వాల్ వచ్చేసి నైన్ ఇంచ్ ఉందనుకోండి, హండ్రెడ్ వాడచ్చు, one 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 two series వాడచ్చు. మన దగ్గర అన్నీ అవైలబుల్. మళ్ళీ మనం ప్రతి ఒక్కటి కస్టమర్కి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, సార్ మీది ఎన్ని ఇంచ్ వాల్ ఉంది, ఆ దానికి తగ్గట్టే మెటీరియల్ వాడండి. మనం ఒకటేసారి ఆ స్క్వేర్ ఫీట్ కింద అని మాట్లాడడం, సిరీస్ వైజ్గా మాత్రమే మాట్లాడతాం. కస్టమర్కి ఏం రిక్వైర్మెంట్ ఉంది అది తెలుసుకొని దానికి తగ్గట్టు మనం కస్టమర్కి సజెస్ట్ చేస్తాము. మంచి క్వాలిటీ మెటీరియల్ కస్టమర్స్కి ఇవ్వడానికి మేము ఎల్లవెల్లలా కృషి చేస్తూనే ఉంటాం. అందుకే ఎన్ని సంవత్సరాలైనా మనకి చాలా ఆర్డర్స్ ఎప్పటికీ ఉంటుంటాయి.